ఓం నమః శివాయ. ఇవాళ వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎం అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఊహించని అతిథి ఆహ్వానం కూడా మీకు ఈ నెలలో రాబోతుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు, కానీ ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీరు చాలా చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారన్నమాట. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులున్నా, ఎంత అంటే ఎన్ని బాధ్యతలున్నా కూడా కుటుంబ భారం, కుటుంబం బరువు, ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు అనేవి వీరి యొక్క భుజాల మీద వేసుకొని ఎప్పుడు మోస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. చాలామంది కూడా వంద శాతంలో మన వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారి గురించి గమనించి ఉన్నట్లయితే ఒక ఎయిటీ పర్సెంట్ మందికి ఎక్కువ చదువుకొని మంచి ఫీల్డ్లో ఉండి చక్కగా తాపీగా ఒక కంప్యూటర్ ముందు కూర్చొని, ఉదాహరణకు సాఫ్ట్వేర్లా అలా టాపీగా కూర్చొని లక్షల్లో జీతాలు తీసుకునేవారు చాలా తక్కువ ఉంటారు. ఏదో సొంత వ్యాపారం చేసుకోవడమో, సొంతగా ఏదైనా బిజినెస్లు ఏర్పాటు చేసుకోవడమో, ఒకరి కింద జీతానికి వెళ్ళడమో, ఒకరి కింద ఉద్యోగం చేయడము, ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వీరికి ఆదాయం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఖర్చులు కూడా వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుటుంబం యొక్క బరువు బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, భార్యాబిడ్డల బాధ్యత, ఇలా ప్రతిదీ కూడా వీరి భుజాల మీదే పడుతుంది. కాబట్టి వీరు ఎంత సహనవంతులంటే కనుక ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఖర్చులు పెరిగినా, ఆదాయం ఎంత తక్కువ ఉన్నా కూడా ఏది కూడా ఇంట్లో చర్చించరనమాట. దేని గురించి కూడా ఊరికినే బయట వేసుకుంటారు అంటారు కదా, అలా బయటపడరు. ఏదైనా కూడా మనసులోనే మనోవేదన చెందుతూ ఉంటారే తప్ప బయటికి చెబుదామే, బయటికి మనం పంచుకుందామే అని చెప్పి అనుకోరనమాట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వృశ్చిక రాశి వారికి సహాయం చేసేవారు కూడా చాలా తక్కువగా ఉంటారనమాట. అంటే ముఖ్యంగా కొంతమంది ఏంటి అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అంటే భర్త కష్టపడుతున్నాడని చెప్పి కొంచెం భార్య సపోర్టుగా నిలబడడం, అంతేకాకుండా తల్లిదండ్రులు ముఖ్యంగా సపోర్టుగా నిలబడటం ఇలా ఉండదన్నమాట. మీరు ఒంటరిగానే ప్రతిదీ చేసుకుంటారు. ఒంటరిగానే ప్రతి దాంట్లో కూడా నెగ్గుకుంటూ వస్తారనమాట. వీరికి కొంచెం ఈ మధ్య కష్టాలు ఎక్కువయ్యాయి. చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదు. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి దానికి ఎటువంటి పరిహారాలు చేపట్టాలి, మీకు డబ్బు చేతిలో ఎప్పుడు నిలుస్తుంది, ఇదంతా కూడా నేను వివరించి చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశివారు మొదట వీరి యొక్క చదువుని కూడా పక్కన పెట్టి కుటుంబం కోసం శ్రమించి రూపాయి సంపాదించి తెచ్చిన డబ్బుని వీరి స్వతహాగా వాడుకున్న ఖర్చుల కంటే కూడా కుటుంబానికి పెట్టిన ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. వీరికి ఉన్న దరిద్రం ఏంటి అంటే కనుక వీరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా అమితంగా నమ్ముతారు. వారందరికీ కూడా వీరు సహాయపడతారు. తల్లిదండ్రులైనా కానీ తోబుట్టువులైనా కానీ వీరి వంతు సహాయం వీరందరికీ కూడా చేస్తారన్నమాట. వీరి దగ్గరకు వచ్చేసరికి ఆ యొక్క అంటే దగ్గర బంధువులైనా కానీ లేదంటే రక్త సంబంధికులైనా కానీ వీళ్ళందరూ కూడా ఏంటి అంటే స్వార్థం ఎక్కువగా ఆలోచిస్తారు. వీరేదో బాగుపడిపోతున్నారు, వీరేదో సుఖపడిపోతున్నారు, వీరేదో సంపాదించుకుంటున్నారు, వీరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి, వీరిని ఎక్కువగా రాసుకొని పూసుకోకూడదు, వీరిని దూరంగా నెట్టేయాలి అని చెప్పి అవసరానికి వాడుకొని దగ్గర బంధువుల్లోనే రక్త సంబంధికులలో కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వీరి విషయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి కాబట్టి అవసరాలకి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారు. కాబట్టి గమనించండి. కొంతమంది ఏంటి అంటే కనుక వృశ్చిక రాశి వాళ్ళు నా వల్లే కదా, సరే పోనీ వారి పాపాన వాళ్ళే పోతారు, వారి కర్మ వాళ్ళే అనుభవిస్తారు, మనకొచ్చిన నష్టం ఏంటి, అంతా భగవంతుడు చూస్తూనే ఉంటారు కదా అని చెప్పి అనుకుంటారు. కానీ చాలా తప్పండి. ఎందుకంటే భగవద్గీతలో సైతం చెప్పిన మాట ఏంటి అంటే కనుక ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అలా ప్రవర్తించడమే సత్యం, అలా ఉంచడమే ధర్మం, అదే నీతి అని చెప్పి భగవద్గీతలో కూడా రాసి ఉంటుందన్నమాట. కాబట్టి నీతో అవసరాల కోసం మాత్రమే మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క అవసరాలను మీరు తీర్చండి. వారు పక్కకు నెట్టేసినప్పుడు దూరంగా ఉంటూ మీతో మాట ఉండదు, పలుకు ఉండదు, దూరంగా నెట్టేస్తూ ఉంటున్నారు. కానీ మళ్ళీ అవసరమైనప్పుడు మీతో పలుకుతున్నారు. అలాగే మీరు కూడా మీ యొక్క అవసరాలకి వారిని ఉపయోగించుకోండి. వారి యొక్క అంటే మీరేమో ఏ విధంగా అవసరాలకు ఉపయోగించుకోకుండా మీరు బెట్టుగా బిడియంగా చాలా దర్జాగా హుందాగా ఉందాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వారు అవసరానికి గాడిద కాలు పట్టుకుంటున్నామని చెప్పి మీ దగ్గరకు వస్తున్నారనమాట. వారి అవసరాలు తీరగానే పక్కకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మీరు కూడా అవసరాలకి చేతనైన విధంగా వారిని వాడుకునే ప్రయత్నమైనా తప్పకుండా చేయండి. అలా చేస్తేనే మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. కేవలం మీ మీద అంతా వేసి వాళ్ళు తప్పించుకోవడానికి చాలా సేఫ్ జోన్లో ఎప్పటికప్పుడు ఉంటున్నారు. మిమ్మల్ని డేంజర్ జోన్లో పడేస్తున్నారనమాట. ఇక అంతేకాకుండా ఈ ఆగస్టు నెలలో ఒక ఊహించని వ్యక్తి దగ్గర నుంచి అంటే మీకు అతిథి అన్నమాట, అంటే మీ బంధువే అన్నమాట. ఈ యొక్క వ్యక్తి దగ్గర నుంచి, అది మీ రక్త సంబంధమైన కానివ్వండి, దూరపు బంధువు అయినా కానివ్వండి, మీ యొక్క దగ్గర బంధువులే వీళ్ళు. వీరి దగ్గర నుంచి ఒక ఆహ్వానం అనేది మీకు రాబోతుంది అన్నమాట. అంటే ఇలా పలానా అంటే ఏదో ఒక పేరంటానికి సంబంధించి ఒక ఆహ్వానం అయితే మీకు రాబోతుంది అన్నమాట.
ఈ యొక్క ఆహ్వానానికి మీరు ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం అయితే కూడా చేస్తూ ఉంటారనమాట. ఇది మీకు నిజంగా ఒక మానసికమైన సంతోషాన్ని, ఆనందాన్ని అందిస్తుంది అన్నమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ ఇంట్లో ఉన్నవారైనా, మీ బంధువుల్లో ఉన్నవారైనా, మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గర ఉన్నా లేదా మీరు వ్యాపారాలు చేస్తున్న దగ్గర మీ యొక్క పార్ట్నర్స్ అయినా కానివ్వండి, లేదా మిమ్మల్ని అంటే ఏ విధంగానైనా కానీ మీతో స్నేహాన్ని కొనసాగించాలి అని మీతో అవసరం తీర్చుకోవాలి అనుకుంటున్న వ్యక్తి గురించి అయినా కానీ ఈ ఎం అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీతో మంచిగా ఉంటూ, మీతో మంచిగా మాట్లాడుతూ మీ మీద అధికారాన్ని చూపించాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. మిమ్మల్ని తెలివిలేని వాళ్ళలాగా బయటకు చూపించాలి అని చెప్పి వారి వంతు ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బిజినెస్లో అంటే మీరు వ్యాపారం చేసే దగ్గర అయితే వీరు కొన్ని నాటకాలు ఆడి కొన్ని అబద్ధాలు చెప్పి మీ యొక్క అంటే ఏదైనా వంద రూపాయలు ఇస్తే పార్ట్నర్షిప్ అంటే యాభై యాభై తీసుకోవాలి కదా, కానీ వారు డెబ్బై తీసుకొని మీకు ముప్పై ఇచ్చి నేను కూడా ముప్పై తీసుకుంటున్నా అని చెప్పి లావాదేవీలు, డబ్బుల దగ్గర కూడా మీతో చిల్లర వేషాలు వేసి అధిక సొమ్ము వారి స్వాధీనం చేసుకొని మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేయాలని చెప్పి చూస్తున్నారు. మీతో గొడవలు పెట్టుకోవాలని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా మీ మీద బయట వాళ్ళకు కూడా చాలా నీచంగా పబ్లిసిటీ ఇస్తున్నారనమాట. మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి చూస్తున్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు ఏ విధమైన సహాయం చేయలేదు అని చెప్పి మీ గురించి బయట ప్రచారాలు అయితే మొదలు పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే గుంటకా నక్కల్లాగా, జిత్తులు మారి నక్కల్లాగా వేషాలు వేసి మిమ్మల్ని మాయలో పడవేసి బుట్టలో వేసుకొని అవసరమైనంత వరకు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో పడేయాలని చెప్పి చూస్తున్నారనమాట. కాబట్టి ఎం అనే అక్షరంతో అందరూ ఉండరండి, కొంతమంది ఉంటారు, వారెవరో కూడా మీకు తెలుసు. కాబట్టి ఈ ఎం అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ పార్ట్నర్షిప్ బిజినెస్కు సంబంధించి అయితే కనుక మొత్తం నెత్తి మీద మీరే పనులన్నీ వేసుకోకుండా వారికి కూడా చేసే బాధ్యత ఉంది అని చెప్పి గుర్తించండి. ఈ విధంగా గుర్తించి చెరి సగం ఏదైనా అని పంచుకొని పంచుకొని పనులు చేసుకుంటే మీరు కూడా కొంచెం మంచిగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా ఈ ఆగస్టు నెల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ చిన్న పెద్ద బిజినెస్లు చేసే వారికైనా కానీ కొంచెం లాభాలు యావరేజ్గా ఉంటాయని చెప్పొచ్చు. అంటే పది రూపాయలు పెట్టిన దగ్గర ఇంకొక ఐదు రూపాయలు ఎక్స్ట్రా రావడం అట్లా అలా అట్లా కాకుండా పది పెట్టిన దగ్గర మీకు ఒక రూపాయిన్నర రెండు లాభాలు వస్తాయన్నమాట.
యావరేజ్గా ఈ నెల రోజులు జరుగుతూ ఉంటాయి. అలా కొంచెం డబ్బుకి ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఉన్నధనంలోనే కాస్త ఖర్చులు తగ్గించుకొని కొంచెం పొదుపు ఎక్కువ చేసుకునే ప్రయత్నాలు చేయండి. ఇక కుటుంబ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరినొకరు సర్దుకుంటారు. ఏదైనా కానీ గొడవలొద్దు. ఇక మనకి గొడవ పడితే సమాజంలో వాల్యూ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకుంటారనమాట. గతంలో కొన్ని పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి, కానీ అన్నీ చంపుకొని పిల్లల కోసం సర్దుకుపోవాలి అని ఒక నిర్ణయానికైతే వస్తారనమాట. అది మీ యొక్క కుటుంబం యొక్క వరువు పరువును కూడా నిలబెడుతుంది. ఇక తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా సంతానంలో ఒకరి విషయం పట్ల మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించే సూచనలు కల్పిస్తుంది అనమాట. కానీ పెద్దగా ఆలోచించాల్సిన పనేమీ లేదు, దానివల్ల మీకు ఎటువంటి నష్టం అయితే జరగదనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ వీరికి కూడా యావరేజ్గా అయితే జరుగుతాయన్నమాట. వ్యాపారం బిజినెస్ అనేది కొంచెం అంటే మందసంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మీరు మీ యొక్క బిజినెస్లో చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి ఒక శ్రావణ మాసంలో మహాలక్ష్మీ దేవిని చాలా చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకోండి. కుదిరితే ఈ యొక్క శ్రావణ శుక్రవారాలు కనకధార స్తోత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క డబ్బు వెనక్కి పోవడం అనేది పోయి మీకు అంతా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయడం వల్ల మీకు కలుసుబాటుతనం అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడైనా కానీ ఒక మాటను గుర్తుంచుకోండి, కష్టే ఫలి అన్నది మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని ఇస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. యాభై శాతమే కష్టపడితే యాభై శాతం మాత్రమే ఫలితం ఉంటుంది. కొంచెం బద్ధకాన్ని సోమరితనం పక్కన పెట్టుకోండి. కొంచెం మీకు నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం అని కూడా చెప్పుకూడదు, కొంచెం ఎక్కువే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టిని తీసేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని వెళ్ళండి. నుదుటిన సింధూరాన్ని కానీ, స్వామివారి యొక్క అంటే అమ్మవారి యొక్క శక్తి కుంకుమను కానీ, లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరంతో పాటుగా మీరు పరమేశ్వరుని యొక్క విభూతిని ధరించడం కానీ, ఇలా చేయడం వల్ల ఏంటంటే మొదట మిమ్మల్ని చూసిన వాళ్ళ యొక్క చూపు ఆ నుదుటిన ఉన్న కుంకుమ మీద పడుతుందన్నమాట.
అంటే మీరు ఏదైతే సింధున నుదుట ధరిస్తారో ఆ యొక్క కుంకుమ మీద పడుతుంది. సో దాని దాని ద్వారా మీకు దిష్టి దోషాలు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కుదిరితే ఒక శనివారం రోజు లేదా గురువారం రోజు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. ప్రతి శనివారం కుదిరితే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా మీకున్న దోషాలు అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. మీకుండే నరదృష్టి కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. వీలైతే శనివారం రోజు నల్ల నువ్వుల బెల్లాన్ని కలిపి శనేశ్వరునికి నైవేద్యంగా సమర్పించి అక్కడ ఐదు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా మీకున్న దోషాలు అనేవి తగ్గుతాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.